Hello నమస్తే, నేను journalist YNR. Andhra Pradesh chief secretary Jawahar Reddy టార్గెట్గా తెలుగుదేశం పార్టీ మీడియా విమర్శల దాడి చేస్తోంది. రకరకాల కథనాలని వండి వారుస్తోంది. చీఫ్ సెక్రటరీని మార్చటమే లక్ష్యంగా చీఫ్ సెక్రటరీ పైన రకరకాల అలిగేషన్లు చేస్తూ వస్తుంది. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా ఎన్నికల కౌంటింగ్ నాటికి jawahar reddy చీఫ్ సెక్రటరీగా ఉండకూడదు అనేది ఎల్లో మీడియా కుట్రగా కనపడుతోంది. దీనిలో భాగంగానే ఆయన పైన రకరకాల అలిగేషన్స్ చేస్తూ ఉన్నారు. చాలా పెద్ద పెద్ద అలిగేషన్ చేస్తున్నారు. 10 రోజుల్లోనే 700-800 ఎకరాల భూములు తన పేరు మీద రాయించుకునే ప్రయత్నం చేశారు, తన కుమారుడి పేరు మీద రాయించే ప్రయత్నం చేశారు అంటూ అలిగేషన్స్ చేస్తూ ఉన్నారు. సో ఈ అలిగేషన్స్ చేస్తున్న క్రమంలో కౌంటింగ్ సమయంలో jawahar reddy కాకుండా ఇంకెవరో తమకు కావాల్సిన వ్యక్తి చీఫ్ సెక్రటరీగా ఉంటే మనకు ఎక్కువ ప్రయోజనం అని తెలుగుదేశం పార్టీ అనుకుంటున్నట్లుగా కనపడుతుంది. తెలుగుదేశం పార్టీ అనుకుంటున్న దాన్ని తెలుగుదేశం పార్టీ మీడియా ఆచరణలోకి తెస్తోంది. దానికి సంబంధించి గ్రౌండ్ ప్రిపేర్ చేస్తుంది కంప్లైంట్ చేయడానికి సంబంధించి. నిజానికి చీఫ్ సెక్రటరీ పైన ఇప్పటికే చాలా సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు సిఈసి కంప్లైంట్ చేస్తూ వచ్చాయి. బట్ సిఈసి ఆ కంప్లైంట్ పట్టించుకోలేదు. గతంలో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ఇచ్చిన కంప్లైంట్ మేరకు కొంతమంది ఐపీఎస్ అధికారులని, ఐఏఎస్ అధికారులని మార్చారు, రాష్ట్ర డీజీపీని మార్చారు. కానీ సిఎస్ విషయంలో మాత్రం సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు. సో ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్లు రకరకాల అంశాలకు సంబంధించి కౌంటింగ్ రోజు చీఫ్ సెక్రటరీ మనవాడు, మన కోసం పనిచేసేవాడు, మన పార్టీ కోసం పనిచేసేవాడు ఉంటే బాగుంటుందని టీడీపీ అనుకుంటున్నట్లుగా కనపడుతుంది. దానిలో భాగంగా ఆయనపై జరుగుతున్న విమర్శల దాడి. ఇంకా ఎక్కువ నేను విసిగించకుండా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ వీడియోలో చీఫ్ సెక్రటరీ పైన ఈ స్థాయిలో తెలుగుదేశం పార్టీ మీడియా అటాక్ చేస్తోంది. తెలుగుదేశం పార్టీ మీడియా ఆయన భూములు ఆక్రమించాడు అంటోంది, ఇంకేదో అంటోంది, ఇంకేదో అంటోంది. రోజుకొకటి, రోజుకో కథనం లేకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రధాన మీడియా వార్తాపత్రికలో వార్త ఉండట్ల. ఫస్ట్ పేజీలో ఆయనకు సంబంధించి ఏదో ఒక వ్యతిరేక వార్త రాయడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. బట్ టీడీపీ అధినేత chandrababu నాయుడు గారు కానీ, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు కానీ ఒక్క మాట కూడా చీఫ్ సెక్రటరీ పైన మాట్లాడట్లేదు. ఈ క్షణానికి వాళ్ళిద్దరూ చీఫ్ సెక్రటరీ పైన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియాలో ఏవైనా ఇటువంటి వార్తలు వస్తే ఇమీడియట్గా ఆ వార్తలకు సంబంధించిన క్లిప్పింగ్స్ని ట్విట్టర్లో పెట్టి దానిపైన రెస్పాండ్ అయ్యే chandrababu నాయుడు గారు ఈ క్షణానికి కూడా ఆ సిఎస్కు సంబంధించిన భూముల అంశం పైన వస్తున్న విమర్శలపైన కావచ్చు, ఆరోపణలపైన కావచ్చు, లేకపోతే ఆయనకు సంబంధించి ఇంకా చాలా చాలా అంశాలపైన ఎల్లో మీడియా రాస్తున్న కథనాలపైన కావచ్చు, ఒక్క మాట కూడా chandrababu నాయుడు గారు మాట్లాడలేదు. ఒక్క విమర్శ కూడా చీఫ్ సెక్రటరీ పైన చేయలేదు. నారా లోకేష్ గారు కూడా ఇటువంటి ప్రధానమైన అంశాలు, దాదాపు 800 ఎకరాల భూములు సిఎస్ కబ్జా చేసేసాడు, కొడుకు పేరు మీద రాసేశాడు అని వార్తలు వస్తున్న క్రమంలో ఇవే నారా లోకేష్ కూడా ఎక్కడ ఒక్క కామెంట్ కూడా చీఫ్ సెక్రటరీ గురించి చేయలేదు.
సో వాళ్ళిద్దరూ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులుగా ఉన్న వాళ్ళిద్దరూ సైలెంట్గా ఉంటున్నారు. వాళ్ళు ఎక్కడా ఆరోపణలు చేయట్లేదు, వాళ్ళు ఎక్కడ ఎల్లో మీడియాలో వస్తున్న ఆరోపణలను సమర్థించట్లేదు, ఆ ఆరోపణలను ట్యాగ్ చేస్తూ ఎక్కడ ట్వీట్లు చేయలేదు, ఎక్కడ దీనికి సంబంధించి వాళ్ళ రెస్పాన్స్ కనపడట్లేదు. వేరే తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం టార్గెట్ చేస్తూ వస్తుంది, విమర్శలు చేస్తూ వస్తుంది, కథనాలు రాస్తూ వస్తుంది. జనసేన సంబంధించిన నాయకుడు చేసిన విమర్శల ఆధారంగా తెలుగుదేశం పార్టీ మీడియా దీన్ని చాలా పెద్ద ఎత్తున హైలైట్ చేస్తుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు మాత్రం ఈ అంశంలో మౌనంగా ఉండడం, సైలెన్స్గా వ్యవహరిస్తూ ఉండడం ఎందుకు అనే చర్చ జరుగుతోంది. సో వాళ్ళు ఎల్లో మీడియా చేస్తున్న ప్రచారాన్ని నమ్మట్లేదా? వాళ్ళు ఎల్లో మీడియాలో వస్తున్న వార్తలు నిజం అని నమ్మే పరిస్థితిలో లేరా? వాళ్ళు వ్యూహాత్మకంగానే మౌనం పాటిస్తున్నారా? వ్యూహాత్మక మౌనం పాటించే పరిస్థితి ఉంటే ఆ వ్యూహాత్మక మౌనం దేనికి? ఏం ఆశించి వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారు? నిజానికి jawahar reddy గారికి చాలా సమర్థవంతమైన అధికారిగా పేరుంది. ఆయన గతంలో నారా లోకేష్ గారు పంచాయతీరాజ్ IT మంత్రిగా పనిచేసిన కాలంలో ఆ డిపార్ట్మెంట్లో పనిచేశారు. ఆ డిపార్ట్మెంట్కి కేంద్రం చాలా అవార్డులు ఇచ్చింది, ఆ డిపార్ట్మెంట్ బాగా పనిచేసింది అంటే jawahar reddy గారికి సంబంధించిన పనితీరు కూడా ఉంటుంది దాంట్లో. సో ఆయనతో దగ్గరగా కలిసి పనిచేసిన వ్యక్తి. chandrababu నాయుడు గారు 14 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు jawahar reddy గారు కూడా సర్వీస్లో ఉన్నారు. సో ఆయనకు సంబంధించిన పనితీరు ఏంటో chandrababu నాయుడు గారు కూడా తెలుసు. తెలిసి ఇప్పుడు చివరి రోజుల్లో ఆయన చీఫ్ సెక్రటరీగా ఉన్న రోజుల్లో ఇప్పుడు ఆయన దేనికో కబ్జాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఇంకేదో చేస్తున్నారు, ఇంకేదో చేస్తున్నారు అంటూ ఎల్లో మీడియా రాస్తూ ఉండడం. సో దీన్ని వాళ్ళు ఎండార్స్ చేయకుండా సైలెంట్గా ఉండడంతో తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తుంది తప్పని చెప్పదలుచుకున్నారా, లేకపోతే తెలుగుదేశం పార్టీ మీడియాతో మాత్రమే క్యాంపెయిన్ చేయిద్దాము, అది మనం చేసే కంటే తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తేనే బెటర్, మనం సైలెంట్గా ఉందామని ఓ నిర్ణయం తీసుకున్నారో తెలియదు. కానీ ఎందుకో ఆ ఇద్దరు ఈ విషయంలో సైలెన్స్ పాటిస్తున్నారు.